అందరికీ నమస్కారం. Kisan choice YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ anantapur జిల్లా తాడిమర్రి మండలం చిల్లకొండాయిపల్లి గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనము anantapur తాడిపత్రి మండలంలో బాగా పండిస్తున్నటువంటి చీని అనగా బత్తాయి పంట గురించి తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీ ముందుగా మీ పేరు అడిగే ముందు మీ పేరు గురించి అయితే కనుక తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ రీసెంట్ టైమ్స్లో బాగా మీ పేరు అయితే మారుమోగింది. అవార్డు అయితే తీసుకున్నారు సార్, మరి దాని గురించి వివరణ.
అవార్డు తీసుకోవడం వెనకాలంటే నా ఇరవై ఐదు సంవత్సరాల కృషి, ఇంక అంతకంటే ఏం లేదు.
దేని వలన సార్ అది వచ్చింది?
దేనివలన అంటే అమ్మా, నేను ఇరవై ఐదు సంవత్సరాల కింద వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటిగా వరి, వేరుశెనగ, ఆముదము, కంది, తర్వాత ఉలువ అంటారు, వీటితోటి మొదలుపెట్టి నేను ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలతోటి ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా నా సంబంధాలు కొనసాగింపుతూ వారి ఆచరణలు అసాధ్యం కాకుండా సాధ్యం చేసినటువంటి సందర్భంగా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది.
బాగుంది సార్. అలాగే మీరు anantapur జిల్లాలో రైతులకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అయితే ఒకటి నడుపుతున్నారు అని చెప్పేసి విన్నాం సార్, దేనివల్ల సార్?
అవునమ్మా, అది ఒకటి రాయలసీమ పండ్ల తోటల సమాఖ్య అని ఉంది అనమాట. ఆ పండ్ల తోటల సమాఖ్య ప్రారంభించి ఇప్పటికి మనం దాదాపుగా నాలుగు సంవత్సరాలు కావస్తున్నది. దాని ఉద్దేశం ఏమి అంటే విపరీతమైనటువంటి కలుపు మందులు, విపరీతమైనటువంటి పురుగు మందులు, విపరీతమైనటువంటి రసాయనిక మందులు కొట్టి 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 రైతుకు వ్యవసాయం అనేది గిట్టుబాటు యోగ్యంగా లేకుండా పోతున్నటువంటి తరుణంలో ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి ఈ రాయలసీమ మరియు అలాగే తెలుగు ఉభయ రాష్ట్రాల్లో రైతుల్ని మమేకం చేసి, శాస్త్రవేత్తల్ని మమేకం చేసి, అలాగే ఎన్జిఓస్ని, మన ఉద్యానాధికారులందరినీ కూడా మమేకం చేసి అందులో మంచి మంచి సలహాలు, సూచనలు, నేను రైతుగా పుట్టినాను, రైతుకు ఏదో కొద్ది మేరకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఆ గ్రూప్ ప్రారంభించినాను.
అలాగే సార్. సార్ ఇప్పుడు మరి మీరు ఎక్కడ ఉంటున్నారు?
అమ్మ అమ్మ అది సొంతూరు వచ్చి anantapur జిల్లా సింగనమల మండలం శివపురం. అమ్మ
ఏం చదువుకున్నారు సార్?
అమ్మ నేను పదవ తరగతి మాత్రమే చదువుకున్నా.
ఆహా, ఎప్పటి నుంచి వ్యవసాయం అనేది మీకు ఇంట్రెస్ట్ జరిగింది సార్?
నేను ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మొదలుపెట్టిన వ్యవసాయం.
ఆహా, అప్పటి నుంచి.
అంటే నేను పెళ్లి చేసుకున్న ఒక రెండు సంవత్సరాలకి.
ఓకే సార్. సింగనమల మండలం నుంచి తాడిమర్రి మండలం చాలా దూరం కదా సార్, మరి పంట పొలం మీరు ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేయడానికి గల కారణం ఏంటి సార్?
అదేనమ్మా, ఇక్కడ ఇంత దూరం వచ్చి వ్యవసాయం చేయడానికి ఎందుకంటే మా భార్య పేరు హరిప్రియ.
అలాగే సార్.
నేను పెళ్లి చేసుకున్నది ప్రస్తుతం ఇప్పుడు సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం చిల్లకొండాయిపల్లి గ్రామము. మా మామగారు ఇద్దరు కూతుళ్ళే కాబట్టి ఆయన కొద్దిగా ఆస్తి మాకు ఒక పన్నెండు ఎకరాల దాకా ఆస్తి పంచినాడు. ఆదిరెడ్డి అంటే సొంత పేరు ఆదినారాయణ రెడ్డి అంటే అందరూ ఆదిరెడ్డి అంటారు. మా మామ పేరు కనుమరుగు కాకూడదనే ఉద్దేశంతో ఆయన ఇచ్చిన భూమిని రోజు స్మరించుకోవడం కోసం అని చెప్పి ఇంత దూరం వచ్చి వ్యవసాయం చేస్తున్నాం అమ్మ.
గొప్ప విషయం సార్. అంత దూరం నుంచి ఇంత దూరం అంటే మనకి ఇక్కడికి ఎవరికైనా కౌలుకైనా ఇచ్చేసుకోవచ్చు మీరు తలుచుకుంటే. కాకపోతే అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి సేద్యం చేస్తున్నారంటే గొప్ప విషయం సార్.
లేదమ్మా, అందులో స్వార్థం కూడా ఉంది.
చెప్పండి సార్.
ఇక్కడ స్మరించుకుంటున్నాము అనే మాట ముందు మా మామను గుర్తు చేసుకుంటే అనే మాట ముందు మా మామను గుర్తు చేసుకొని స్మరించుకుంటూ వ్యవసాయం చేస్తా పోతే పరోక్షంగా మనకు ఆదాయం వచ్చినట్టే కదా అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను తల్లి.
ఇప్పుడైతే కనుక మనం మాట్లాడుకున్నట్లయితే చీనీ తోట గురించి మాట్లాడుకుందాం సార్. మనకి పంట బాగా రావాలి అంటే ముందు విత్తనం మంచిదై ఉండాలి.
అవును
మీరు ఎలాంటిది ఎంచుకున్నారు సార్? ఏ రకం తీసుకున్నారు? ఎక్కడ తీసుకున్నారు?
అమ్మా, నేను ఈ మొక్కలు మీకు ముందుగా చెప్పాలంటే ఈ చీనీ చెట్లు బత్తాయి, ఇప్పటికి దీనికి నలభై సంవత్సరాల వయస్సు. ఇవి ఏడు వందల చిన్న చెట్లు ఉన్నాయి. ఈ చెట్లను వచ్చేసి మేము చింతల జూటూరు అనేది పులివెందుల తాలూకాలో అక్కడ జంబేరు మీద కట్టినటువంటి చెట్లని ఆయన నాణ్యమైనటువంటి మొక్కలు ఇస్తాడు. ఏడు వందలు ఒకే మాదిరిగా పెరిగేటువంటి మొక్కలను తీసుకొచ్చి ఇవ్వడం జరిగిందమ్మా.
మీరు వెళ్ళి తెచ్చుకున్నారా సార్ ఆ టైంలో?
మేమే వెళ్ళి తెచ్చుకున్నాం అది అప్పట్లో.
ఓకే. అప్పట్లో ఎంత పడింది సార్ మొక్క?
ఇది మాకు ఒక మీకు సందర్భం చెప్పాల్సింది ఏమిటంటే, ఈ సందర్భంగా anantapur జిల్లాలో అరవై ఏడు సంవత్సరాలుగా సేవ చేస్తున్నటువంటి మాకు rural development trust father Vincent Ferrer గారి సహకారంతో ఈ మొక్కల్ని మాకు వారు పరిచయం చేశారు రాయితీలో. అంటే ఆ మొక్క అప్పట్లో వంద రూపాయలు అయితే మేము రైతు కట్టిండేది ముప్పై రూపాయలు కట్టినాము. డెబ్బై రూపాయలు మాకు ఆర్డిటి సహకారంతో ఈ మొక్కలు నాటడం జరిగింది.
మంచిది సార్. అలాగే మనకి గుంట తీసి గుంట పెట్టించాలి కదా సార్ మొక్కను తీసుకొచ్చినప్పుడు, దానికి కూడా ఖర్చు అయ్యి ఉంటుంది కదా సార్?
అవునమ్మా, ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు దీనికి గుంత తీయాలంటే ఒక మీటర్ వెడల్పు ఒక మీటర్ లోతుతో గుంత తీసి అప్పట్లో మొట్టమొదటిగా రసాయనిక ఎరువులు కాకోకుండా సేంద్రియ ఎరువులైనటువంటి మన దిబ్బ ఎరువు తీసుకొచ్చి దిబ్బ ఎరువు పూడ్చి అందులో కొద్దిగా వేప చెక్క వేసి చెట్టు పూడ్చడం జరిగింది.
మరి ఇప్పుడు కూడా అదే పద్ధతులు మీరు అవలంబిస్తున్నారా సార్? ఇందాక మనం చూసుకున్నట్లయితే అక్కడ డ్రమ్ముల్లో కొంత కొంత ఎంజైమ్స్ ఉన్నాయి సార్, వాటి గురించి సార్.
అమ్మా, ఎంజైమ్స్ అనేటప్పటికీ మీరు ఇందాక డ్రమ్ముల్లో చూసినటువంటిది మామిడి, సపోటా, నేరేడు, బత్తాయి, పప్పాయి, అలాగే మునగ, అలాగే జిల్లేడు, పనస, ఉసిరికాయలు ఇవన్నీ కూడా ఎంజైమ్స్ చేయడం జరిగింది. ఈ ఎంజైమ్స్లో చేసేటప్పటికి నీళ్లు పోసి మంచినీళ్ళు దాంట్లోకి ఈ ఫ్రూట్స్ అన్నీ వేసి ఈ డ్రమ్ముకి ఇరవై కేజీల దాకా బెల్లం వేయడం జరిగింది. కానీ నేనేం చేశానంటే నాకు ఇంటి దగ్గర నాటావులు ఉన్నాయన్నమాట. ఆ నాటావులు గోమూత్రం తీసుకొచ్చి ఆ గోమూత్రంలో మురగబెట్టి ఒక తొంభై రోజుల తర్వాత స్ప్రేయింగ్ అయితే ఎకరాకు రెండు లీటర్లు, డ్రిప్పులో పంపించేదైతే ఎకరాకు ఐదు లీటర్ల లెక్కన డ్రిప్పులో పంపించడం జరుగుతుంది అనమాట. అయితే దీని వెనకాల దాగి దాగి ఉన్నటువంటి రహస్యం ఏమిరా అంటే, మొక్క ఇంత బలంగా ఉంది, నేను ఇంత బలంగా ఉన్నాను, మీరు అంత బలంగా ఉన్నారంటే కారణము అవన్నీ మనం తినింటేనే బలంగా ఉన్నాం.
అవును.
మరి భూమికి భూమి నుంచి తీసుకుంటున్నాము కానీ భూమికి ఏమిచ్చాము అనేటటువంటిది నా దగ్గర ఒక ప్రశ్నార్థకం. ఇవన్నీ మనకు ఈ లోపాలు ఇవన్నీ ఏర్పడినప్పుడే కదా మనకు ఏది తక్కువైనా కూడా మనిషి తట్టుకో ఎలాగైతే తట్టుకోలేడో మొక్క కూడా అలా తట్టుకోలేదనే ఉద్దేశంతో నేను దానిని బాగా ఇష్టపడి డ్రిప్ రూపంలోను స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చడం వల్లనే ఈ తోట ఇంత నల్లగా ఉంది అని చెప్పి చెప్తున్నానమ్మా.
అలాగే సార్. మరి ముందుగా మొక్కలు పెట్టుకునేటప్పుడు మనకి ఎంతెంత డిస్టెన్స్ అనేది మీరు పద్ధతులు పాటించారు సార్?
అమ్మ మొక్కకు మొక్కకు ఎడమైతే ఎటు చూసినా కూడా ఇరవై ఒక్క అడుగు, కనీసం ఇరవై అడుగులు పెట్టమని చెప్పి. కానీ ఆ వ్యవధి దూరం పెట్టడం వలన చెట్టుకు గా బాగా గాలి వెలుతురు తగిలి పెద్ద వృక్షమయ్యి కాయలు బాగా కాస్తుంది అనేటువంటిది పూర్వ పద్ధతిలోనే నేను ఎంచుకొని ఇరవై అడుగులు పెట్టానమ్మా.
కానీ ఇప్పుడు చాలామంది హై డెన్సిటీ పద్ధతిని ఉపయోగిస్తున్నారు సార్. దాని పట్ల మీరు ఎలా అనుకుంటున్నారు?
అమ్మ ఐడెన్సిటీ అనేది ఆల్రెడీ చేతులు కాల్చుకున్నారమ్మా బత్తాయిలో. పన్నెండు ఇంటూ పన్నెండు పెట్టినారు, పది ఇంటూ పదహైదు పెట్టినారు. పది ఇంటూ పదహైదు అంటే ఉదాహరణకు మీరు ఇప్పుడు నాది నలభై నెలల మొక్క, ఈ మొక్క ఇరవై ఇంటూ ఇరవై మొక్క అంటే ఆల్రెడీ అక్కడి నుంచి ఇక్కడికి ఐదు అడుగులు, ఇప్పటి నుంచి ఇక్కడ ఐదు అడుగులు వచ్చింది. మరి పదహైదు అడుగులు పెట్టినప్పుడు నాలుగు సంవత్సరాలకే గాలి వెలుతురు రాదమ్మా, దానివల్ల దిగుబడులు రావు,
రాదు. ఏమన్నా సరే సమస్య ఏమన్నా ఉన్నా సరే దాని నుంచి దానికి వెళ్ళిపోవడానికి ఈజీగా వెళ్ళిపోతుంది.
అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
అలాగే సార్, మనకి ఇప్పుడు దీనికి కాల వ్యవధి అనేది ఎంత కాలం వరకు ఉండొచ్చు? మనం మొక్క పెట్టినప్పటి నుంచి ఎంత ఎన్ని సంవత్సరాలు బ్రతకచ్చు?
అమ్మా ఇప్పుడు ఇది కాల వ్యవధి అంటే చెట్టు పెట్టినప్పటి నుంచి మా పెద్దలు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు బతికిచ్చినారు. కానీ నా నమ్మకం ఏమంటే నేను కూడా ఆ పూర్వ పద్ధతులు పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికి కూడా పుట్లూరు మండలంలో కడవకల్లు సంజీవపురం అనే గ్రామం ఉంది. సంజీవపురం అనే గ్రామంలో ఒక వృద్ధుడిని కలిసినప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు నేను బతికించానని చెప్పి చెప్పినాడు. కనీసం నేను ముప్పై సంవత్సరాలన్నా బతికించలేనా ఇంత టెక్నాలజీ ఉన్న యుగంలో అని చెప్పేసి బతికిస్తానని చెప్పి ఆశ ఉంది.
అలాగే సార్, ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మట్టిని ఇలా చదును చేశారు సార్ ఇక్కడ సర్కిల్లో, దానికి గల కారణం ఏంటి సార్?
మా ఇప్పుడు ఈ మట్టిని ఇలాగా ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే చాలామంది రైతులకు అవగాహన లేక అవగాహన ఉంది, కానీ మనుషులు దొరకని తరుణంలో వాళ్ళు ఎరువుని బయట వేసేస్తారు, ఆ మొదలు దగ్గర వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ మొదలు దగ్గర వేసినప్పుడు వేరు అనేది కినోపి అనేది కొనకొమ్మ ఎక్కడుందో ఆ వేరు కూడా ఇక్కడ ఉంటుంది.
అక్కడ పడుతుంది. హ్మ్.
కానీ ఎరువు అక్కడేస్తే ఎరువు తీసుకోదు, మనం చెట్టుకు వేసినామనే భ్రమ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంత వెడల్పు నేను కాలువ తీయించి ఈ కాలువలో ఎరువు వేసి ఎరువుని ఇలా కప్పబడి ఉంచడం కోసము అది నూటికి నూరు శాతము భూమి సద్వినియోగపరుచుకొని మొక్క ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను ఆ పని చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. మంచి సలహా ఇచ్చారు సార్. అలాగే మనకి మొక్క పెట్టినప్పటి నుంచి నీరు అనేది ఎలా ఇచ్చుకోవాలి సార్? ఎన్ని రోజులకు ఒకసారి తడి పెట్టాలంటారు?
దీనికి ఇప్పుడు ఇది మూడున్నర సంవత్సరం చెట్టు.
హ్మ్.
ఈ డ్రిప్పు లేటరు రౌండ్ వేసేసాము, ఇగో ఇక్కడ కనిపిస్తుంది, ఆ రౌండ్ వేసేసాము.
అవును. అవును. హ్మ్.
దాన్ని ఇంకా ఇప్పుడు ఇక్కడికి తీసుకురావాలా అంటే అప్పుడు నేను అప్పుడు ఏం చేసిన, ఒకటిన్నర సంవత్సరం వయసు ఉన్నప్పుడు అక్కడ వేసిన, ఇప్పుడు మూడున్నర సంవత్సరం వయసు దాటింది కాబట్టి ఇప్పుడు లేటర్ ఇక్కడ వేయాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూశారు కదా మీరు పొద్దున్న నుంచి కూడా పనులన్నీ చేస్తున్నారు.
అవును. హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత డ్రిప్ పనికి పోతామన్నమాట.
హుహు.
ఆ డ్రిప్ నీళ్ళు వచ్చేసేసి ఇది నిమిషానికి ఫోర్ ఎల్పి అంటే నాలుగు లీటర్లు కారుతుంది నీళ్ళు డ్రిప్పులో.
హుహు. హ్మ్. హ్మ్.
ఇది ఈ డ్రిప్ ఏంది, ఆన్లైన్ లేటర్ అంటే కూరగాయలకు వేసే లేటర్ని తీసుకొచ్చి మనం ఇక్కడ సెట్ చేసుకున్నాం మన సొంత బుర్రతోటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మూడున్నర సంవత్సరం వయసుకు ప్రతి ఐదు రోజులకి ఒకసారి, మామూలుగా ఎండాకాలం అయితే ప్రతి మూడు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఇరిగేషన్ ఇవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్.
అది ఇచ్చినప్పుడల్లా మనము నాలుగు గంటల సేపు ఇస్తామన్నమాట.
నాలుగు గంటలు.
నాలుగు గంటలు అంటే ఇవి ఇరవై గెనుపులు ఉంటాయి, ఇరవై నాలుగు ఎనభై లీటర్లు, ఎనభై లీటర్లు నాలుగు రోజులకు సరిపోతుంది సరిపోతుంది.
హ్మ్. హ్మ్. నాలుగు రోజులు సరిపోతది. హుహుహు. ఓకే. సార్, మరి మనకి మొక్క పెట్టినప్పటి నుంచి మనకి పూత ఎప్పటికి స్టార్ట్ అవుతుంది సార్?
మొక్క పెట్టినప్పటి నుంచి పూత అంటే దీంట్లో వాడు ఇచ్చే విధానం ఉంటుంది.
హ్మ్.
ఇది సీజను గైరంగాలని చెప్పి మా ప్రాంతంలో వాడే భాష.
హ్మ్.
తెలంగాణలోకి వెళ్తే కత్తెర అనేది ఏదో వాడతారు, అది నాకు అంత తెలియదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది నేను ఇప్పుడు ఇంకా మూడున్నర సంవత్సరమే కాబట్టి దీన్ని ఆగస్టులో కాపు కొదలాలని అనుకుంటున్నాను.
ఆహా!
కాపు కొదలాలంటే ఇంకా ఇది ఈ గుబురు ఉంది, ఈ గుబురు అంతా ఈ చిక్కు అంటాం మేము.
హ్మ్.
ఈ గుబురుని కటింగ్ చేయించి వాడు పెట్టిన తర్వాత కాపు కొదులుతాము. వాడు తేలిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అవి పూతలు వస్తాయి. ఇప్పుడు
హుహుహు. ఓకే. అంటే మనకిప్పుడు పూత స్టార్ట్ అయిన తర్వాత కాయ అంటే మనకి మంచి ఈల్డింగ్ ఒక మార్కెటింగ్‌కి వెళ్ళాలి అనేసరికి ఎంత కాలం పడుతుంది సార్? పూత నుంచి కాయ వరకు?
ఆ పూత నుంచి కాయ వరకు ఏడు నెలలు పైమాటనమ్మా, ఏడు నెలలు.
మార్కెటింగ్ ఏ వి- ఏ విధంగా చేస్తారు సార్?
మా మార్కెటింగ్ అంటే ఇక్కడికి వచ్చేసేటప్పటికి మా ప్రాంతంలో ఇక్కడనే వచ్చి కాయలు కొంటారు.
హ్మ్.
మేము ఇంకా మాకు మొదలు కాలేదు కాబట్టి మాకు కూడా కొంతమంది అభ్యుదయ భావాలు కలిగినటువంటి రైతులు ఉన్నారు.
హ్మ్.
ఉదాహరణకు వెంకటరెడ్డిపల్లిలో రాజశేఖర రెడ్డి టీచర్ ఉన్నాడు. ఆయన మేము ఇంకా కొంతమంది మార్కెటింగ్ ఓన్ మార్కెటింగ్ చేయాలనే ఆలోచనతోనే ఉన్నాము. అప్పుడు ఎట్లా తీసుకుపోతాము? బెంగళూరుకైనా తీసుకుపోవచ్చు, ముంబైకైనా తీసుకుపోవచ్చు, ఢిల్లీకైనా తీసుకుపోవచ్చు.
ఓకే. అలాగే సార్, ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ మీ తోటలో చూసాం మిల్లెట్స్ అంటే జొన్నలు, సజ్జలు ఇవన్నీ ఉన్నాయి. అవికి వాటికిను మనకి ఇక్కడ ఫెర్టిలైజేషన్కి సంబంధం ఏంటి సార్? అక్కడ ఇవి ఎందుకున్నాయి వాటితో ఇప్పుడు మీరు ఏమన్నా యూజ్ చేస్తారా దీనికి?
కాక ఇదంతా పచ్చిక, పైరు కాదు, కలుపు. కలుపుని భూమిలే కలపాల. కలుపుని భూమిలోకి కలపడం వలన ఎన్నో రకాల ఉన్నటువంటి ఈ కలుపు మొక్కలు భూమికి బలాన్ని ఇస్తాయి. ఇన్ని మనిషి తింటుంటేనే బాగున్నాడు, అవన్నీ మనిషికి కావాలి కదా.
అవును.
మరి మనిషికి కావాలన్నప్పుడు మరి భూమికి ఏమి ఇస్తున్నాము? ఏమి ఇవ్వట్లేదు. ఆ భూమికి ఇవన్నీ ఇచ్చి ఒక అరవై రోజుల తర్వాత మళ్ళా భూమికి కలెదున్నుతాం. కలెదున్నడం వలన చాలామందికి ఇప్పుడు పశువులు కనుమరుగైన సందర్భంలో పశు సంపదను వెంట వెంటనే తీసుకురాలేం కాబట్టి భూమి దాహం కొనింది, భూమి ఆకలి కొనింది. భూమి ఆకలిని తీర్చడానికి మనం ఈరోజు రసాయనిక ఎరువులు విచ్చలవిడిగా వాడేసేసి విపరీతమైనటువంటి రోగాలు తెచ్చేసుకునే చేసి మేల్కొన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల సంవత్సరం వరకు మంచి భోజనం తిన్నాం. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి టెక్నాలజీ పెరిగింది, సాంకేతికత పెరిగింది, వాట్సాప్లు పెరిగినాయి, ప్రపంచం పెరిగింది. కానీ జ్ఞానం పెరగలేదు, మంచి భోజనం దొరకలేదు. అందులో భాగంగా అవి భూమిలో కదులుతుండడం వలన ఒక ఎకరానికి ఇరవై ఐదు టన్నులు పచ్చిరొట్ట ఎరువు అనేది భూమిలోకి కలేదుండడం వలన ఈ వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెంది ఇలాగా పచ్చగా ఉండడానికే అంత కష్టపడుతున్నాం అమ్మ దాన్ని.
మనకి చీనీలో వచ్చేటువంటి ప్రధాన సమస్య ఏమంటారు సార్?
మా చీనీలో వచ్చేటువంటిది ప్రధాన సమస్యలు ఈ జింకు, మెగ్నీషియము, బోరాను, ఈ లోపాలు. ఆ లోపాలను సవరించుకోవడానికి చాలామంది రైతులు ఫార్ములా ఫోర్ అనేది వాడుతుంటారు. మనమైతే మాత్రము నల్లేరు, తర్వాత మంచి కలబంద, పుల్లటి మజ్జిగ, అందులోకి కుంకుడుకాయల రసం నాలుగు కలిపి ఒక రెండు దఫాలు పిచికారీ చేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే ఎప్పుడు పోషక లోపం వస్తుంది అంటే భూమికి మనము ఎప్పుడైతే విపరీతమైనటువంటి గడ్డి మందులు కొట్టుకోకుండా, విపరీతమైనటువంటి రసాయనిక ఎరువులు వాడుకోకుండా, విపరీతమైనటువంటి డ్రిప్పు మందులు వదలకోకుండా ఉంటే ఆ సమస్యలు రావు. ఆ సమస్యలు రాకోకుండా ఉండాలంటే పశువుల ఎరువు వాడాలి, అట్ the same time పచ్చిరొట్ట ఎరువులు కూడా బాగా వేసి కలెదునడం వలన ఈ సమస్యలన్నీ రావు.
మీరు ఓన్లీ న్యాచురల్ ఫెర్టిలైజర్స్ని యూజ్ చేయడం అయితే కనుక మనం చూసాం సార్. ప్రత్యేకంగా మీకు వచ్చే సమస్యని ఏ మందుల ద్వారా యూజ్ చేస్తారు, అలాగే ఎంతెంత క్వాంటిటీ యూజ్ చేస్తారు సార్
ఇది ఇప్పుడు మనం అక్కడ ఉన్నటువంటి ఎంజైమ్స్ అన్నీ కూడా ఒక ఎకరానికి రెండు లీటర్లు రెండు లీటర్లు రెండు వందల లీటర్లలోకి మిక్స్ చేసుకొని మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఒక ఎకరానికి?
తర్వాత ఎకరానికి డ్రిప్పులో ఐదు లీటర్లు వదలడం వలన రెండు వందల లీటర్ల నీళ్ళలో భూమి బాగా గుల్లబారుతుంది. భూమి మనం ఎప్పుడు ఎక్కడ పట్టుకున్నా కూడా ఇలాగా వానపాములు ఉండాలి, ఇలాగ భూమి గుల్లబారి ఉండాలి. అట్లా ఉండడం వలన తర్వాత పశువుల ఎరువు, భూమి ఎప్పుడైతే గుల్లబారుతుందో అప్పుడు మనకు చీడపీడల వ్యాప్తి చాలా తక్కువ ఉంటుంది.
ట్వంటీ పర్సెంట్ మాయిశ్చర్ కూడా ఉంది. నార్మల్గా మనం కెమికల్ ఫెర్టిలైజర్ చూసుకున్నట్లయితే గాఢత ఎక్కువగా ఉంటుంది సార్. మరి మన యువ రైతులకి మీరు సలహా ఇచ్చేది ఏంటంటే మనకి న్యాచురల్గా చేసుకున్న ఫెర్టిలైజర్లో కూడా మీ అంత గాఢత ఉంటుందంటారా మరి చెప్పండి? టూ లీటర్స్ ట్వంటీ లీటర్స్లో మిక్స్ చేయాలి.
మీరు ఆ విషయాన్ని నేను యూట్యూబ్ ద్వారాగా సమాజానికి చెప్పే అంత వ్యక్తిని కాకపోయినా మరి నేను ఈరోజు మామిడికాయ తిన్నాను, సపోటాకాయ తిన్నాను, అరటికాయ తిన్నాను, తర్వాత అక్కడ రేగుపళ్ళు తిన్నాను, ఇన్ని తింటేనే నేను ఎనర్జెటిక్గా ఉన్నాను అని చెప్పి ఒక విశ్వాసంతో దానిలో మొదలు పెట్టడం జరిగింది. అయితే ఎంత ఉంది అని అనేది ఇంకా నేను ల్యాబ్కి అయితే పంపలేదు. ముఖ్యంగా యువతకు సందేశం ఇచ్చేది, సేంద్రియ కర్బనం పెంచండి భూమిలో. మేము ఎద్దుల బళ్ళు కట్టినాం, మీరు ఇందాక చూశారు.
చూసాం సార్.
ఎద్దుల బళ్ళు ఎందుకు కట్టినాము అంటే ట్రాక్టర్ అనేది టన్నులు టన్నులు బరువు ఉంటుంది. ఆ టన్నులు టన్నులు బరువు కింద మన భూమిలో ఉండే జీవం అంతా కూడా ఆ బరువుకు చచ్చిపోతూ ఉంది. తర్వాత ఎద్దుల బండ్లు కట్టడం వలన ఉపయోగం ఏమంటే మనం ఎద్దుల్ని ప్రోత్సహించినట్లు మన పూర్వ వైభవాన్ని మరీ ఇక్కడ తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం ఎద్దుల బళ్ళే కడతా. ఆ ఎద్దుల బళ్ళు మన తోటలోకి రావడం వలన పెంట పెడతాయి, మూత్రం పోస్తాయి, ఆ గట్టిల చీలికల్లో కూడా మంచి జరుగుతుంది అనేది. ఆ బొచ్చు కూడా, ఆ పై బొచ్చు ఉంటుంది, ఆ బొచ్చు కూడా సాయంత్రం లోపల పొలం అంతా తిరిగితే ఎద్దు తిరిగాడిన పొలము చాలా బాగుంటుంది అనేది పూర్వ నమ్మకం.
ఓకే ఓకే సార్. మరి మీరు పంట పెట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్. మరి నాలుగు సంవత్సరాల్లో మనకి చేతికి ఆదాయం అయితే ఏముండదు ఏ రైతుకి కూడా. మరి ఈ నాలుగు సంవత్సరాలు ఇంతే అంటారా? ఇంకా ప్రధానంగా మనకి యువ రైతులకి ఏమైనా మధ్య అంతర్ పంటలు ఏమైనా వేసుకునే అవకాశం ఉంటుందా?
అమ్మ అంతర్ పంటలు అనే విషయానికి వచ్చేటప్పటికి ఒకటో సంవత్సరము, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం వేయచ్చు.
ఓకే.
నేనేం చేశానంటే బాగా సారం పెంచి జీలుగా, జనుము, పిల్లి పిసులు ఇలాంటివన్నీ వేసి మొన్న ఒక దీన్ని రెండు భాగాలు చేసి ఒక మూడున్నర ఎకరంలో రెడ్డిపల్లె కృషి విజ్ఞాన కేంద్రం అని చెప్పి ఉంది, అక్కడ కదిరి చిత్రావతి అని లావు వేరుశనక్కాయలు తీసుకురావడం జరిగింది.
హుహు.
ఎకరాకు నలభై బస్తాలు వచ్చినాయి. తర్వాత మళ్ళా ఇదే ఇప్పుడు మనం ఇక్కడ నిలబడుకున్న పొలంలో వేసాం, ఇప్పుడు కూడా నలభై బస్తాలు వచ్చినాయి. అయితే నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత ఏ పైరు పెట్టడం అంత శ్రేయస్కరం కాదు. అయితే మనం ఈ చెట్లు బాగా కప్పకపోయే వరకు ప్రతి సంవత్సరము ఈ ముప్పై రెండు రకాల పిఎండిఎస్ అని చెప్పి మేమందరం కూడా రాయలసీమ పండ్ల తోటల సమాఖ్యలో ఎవరంతకు వారుగా చాప కింద నీరులాగా ఈ వ్యవసాయాన్ని మంచి చెడులు బాగోగులు తెలుసుకొని ముందుకు తీసుకుపోతూనే ఉన్నామన్నమాట. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఫర్టిలైజర్ షాపులు జిల్లా అంతా తీసుకుంటే ఏ మండలానికి, జిల్లా అంటే సత్యసాయి anantapur జిల్లాలో అరవై మూడు మండలాలు అయితే మహా అయితే నూట ఇరవై ఫర్టిలైజర్ షాపులు ఉండేటివి. మరి ఈరోజు పన్నెండు వేల పైచిలుకు వచ్చినాయి. ఆ పన్నెండు వేల పైచిలుకులో మనము సగానికి సగం ఫర్టిలైజర్ షాపుల్ని లేకోకుండా ఇలాంటి వ్యవసాయాన్ని ఎవరంతకు వాళ్ళు చేసుకునే వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి మేము ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాం.
మంచి సలహా ఇచ్చారు సార్. అలాగే ఇప్పుడు మనకి మీరు మొత్తం నేచురల్ ఫార్మింగ్ చేస్తున్నారు సార్. దీనికి గాను పెట్టుబడి ఎంత అయి ఉండొచ్చు సార్ మొత్తం మీద?
మరి న్యాచురల్ ఫార్మింగ్లో పెట్టుబడి అనేది చేతుల కష్టము అంటాం. న్యాచురల్ ఫార్మింగ్ పెట్టుబడి ఏమంటే మీరు ఇందాక అక్కడ డ్రమ్ముల్లో చూశారు, అవన్నీ నేనేం కొనలేదే, అన్నీ ఊరికనే తెచ్చిన.
అవును. ఆహా! అవును.
ఆ ఓపికతో తీసుకురావడము, అక్కడ కటింగ్ చేయడము, కలపడము, పెట్టడం అనేది ఒకటి. ఈ పాదులు చేసేటివి, ఈ సేద్యాలు చేసేటివి, ఈ అంతర్కృషి అనేది సహజంగా జరుగుతుంటుంది. అయితే ఈ అంతర్కృషిలో భాగంగా ఎకరానికి గడ్డి మందు కొట్టాలంటే వెయ్యి రూపాయలు అవుతుంది, రెండు వేలు అవుతుంది. ఆ రెండు వేల రూపాయలకు గాను ఆ పిఎండిఎస్ అనేటివి మనం ఇప్పుడు తెచ్చినాం ముప్పై రెండు రకాల ధాన్యాలు. ముప్పై రెండు రకాల ధాన్యాలు చల్లడం వలన ఎకరానికి ఇరవై ఐదు టన్నులు ఎరువు వస్తూ కలుపును చంపుతుంది. అది ఎందుకు చంపుతుంది అంటే ఆ కలుపు ఇంత మనము చల్లే ముప్పై రెండు రకాల ధాన్యాలు ఇంతెత్తు పెరుగుతాయి.
ఆహా! ఓకే.
పెరగడం వలన ఈ కలుపు అంతా భూమిలోకి అడుక్కు పడిపోతుంది.
అవును. మీరు కలుపు కూడా తీయలేదు. ఇలా ఉంచేసారు.
తీయలేదు, కలుపు తీయలేదు, నేను తీయను.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనము పెట్టుబడులు తగ్గించాలి. సంవత్సరానికి భూమిని మహా అయితే జూన్ జూలై మాసంలో ఒకసారి, జూలై మాసంలో వేసినటువంటి ముప్పై రెండు రకాల ధాన్యాలు అరవై రోజులు అనుకున్నా సెప్టెంబర్కు నడుములెత్తు పెరుగుతుంది. సెప్టెంబర్లో మళ్ళా అదే పిఎండిఎస్ ముప్పై రెండు రకాల ధాన్యాలు తీసుకొచ్చి ఆ నడుములెత్తు పెరిగిన దాని మీద చల్లేసేసి రోటోవేటర్ కొడితే అదంతా భూమిలో కుళ్ళుతూ ఉంటుంది. మనం చల్లిన విత్తనం మళ్ళా మొలుస్తుంది.
మొలుస్తది. హ్మ్.
మళ్ళా అరవై రోజులకి మనం ఉలవ తెచ్చేసుకున్నామంటే ఉలవలో పొటాషియం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాదాపుగా నవంబర్ ఆఖరిలో వర్షాలు పడతాయి. ఉలవ వచ్చి చలికి మంచుకే పండేది.
హుహు.
మనం పంట పండితే తీసుకుందాము, లేదంటే జూన్ వరకు సేద్యం చేయకుండా వదిలిపెట్టేసినామంటే భూమిలో మళ్ళీ మీరు అక్కడ చూసినారు ఉలవ మొలిసింది, మళ్ళా ఉలవ మొలుస్తుంది.
హ్మ్. ఓకే.
మనం ఆ విధంగా పెట్టుబడులు తగ్గించడానికే మనం ప్రయత్నం చేస్తున్నాం కానీ పెట్టుబడులు పెంచడానికి కాదు.
అవును.
ఆ పెట్టుబడి తగ్గే మార్గాలు రావాలంటే ఇంటిల్లుపాది కుటుంబ సమేతంగా కష్టపడే తత్వం రావాలి, మనిషిలో వివేకం రావాలి, ఆలోచన శక్తి పెరగాలి.
హ్మ్. అవును.
మొన్న నేను మీరు అక్కడ వేప విత్తనాలు చూశారు, ఇప్పుడు కూడా మళ్ళా చూపెడతా.
హ్మ్. అలాగే.
ఆ విత్తనాల్ని మన తోటలోనే వేరాం.
హ్మ్.
ఫిఫ్టీ థౌజండ్ పీపీఎం వేప నూనె కావాలి అంటే అజాడరిక్టిన్ అనేది ఒక లీటరు పదహైదు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా మార్కెట్లో అమ్ముతున్నారు.
హ్మ్.
మరి వంద గ్రాములు వేప గింజలు తీసుకొని మనం దాన్ని మిక్సీకి వేసి గ్రైండ్ చేసి మెత్తగా ఒక మూడు రోజులు బాటిల్లో పెట్టి షేక్ చేసి దాన్ని ఎకరానికి రెండు వందల లీటర్ల నీళ్ళల్లో స్ప్రే చేసినామంటే లార్వా దశ గుడ్డు దశలోనే మనకు ఎలాంటి పెస్ట్ రాకోకుండా, అది చేదుందనుకో రాదు.
చచ్చిపోతాయి. అవును. హ్మ్.
మనం చేదుందంటే ఆ చెట్టుని తినము, ఆ కాయని తినము, తీయగుందంటేనే పోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కూడా స్వభావాన్ని చచ్చిపోతుంది
దానికి కూడా మంచి ఫ్రూటు, మంచి కాపు కావాలి.
కావాలి.
హ్మ్.
అట్లా మనము పెట్టుబడి తగ్గించుకునే దానికే ప్రతిదీ దీని మీద కఠోరమైన శ్రమ.
హ్మ్.
ఏ రోజైతే రైతు శాస్త్రవేత్త అవుతాడో ఆ రోజు ఎదుగుతాడు. కానీ మేము ఇక్కడ శాస్త్రవేత్తలను తప్పు పట్టడం లేదు. మా అంతకు మేమే భూమిని నాశనం చేసుకున్నాం, మా అంతకు మేమే భూమిని ఫర్టిలైజర్ షాపులు పెంచగలిగినాం అనమాట.
హ్మ్. హ్మ్.
దాన్ని మరి మనం ఎట్లా తగ్గించాలనేది మన ఆలోచన.
అలాగే మనకి అక్కడ గుట్ట చూస్తున్నాం సార్.
అమ్మా
ఆ గుట్ట ఇప్పుడు మనకి ఎడ్ల ద్వారా మీరు పోయిస్తున్నారు అన్నిట్లికి. ఏంటి సార్ అది?
మా అది వాస్తవంగా ఏమిరా అంటే ఇప్పుడు మా ప్రాంతంలో అంతా పేడ ఎరువుని నంద్యాల, తాడపత్రి, ఎక్కడెక్కడి నుంచో ధర్మవరము, Anantapur పట్టణాల్లో నుంచి పేడ ఎరువు తీసుకొస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎరువు తీసుకొచ్చి రైతు ఏం చేస్తున్నాడంటే నేరుగా మొక్కకి ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ మొక్కకి ఇవ్వడం వలన సమస్య ఏమిరా అంటే దాంట్లో కొన్ని కొన్ని బ్యాక్టీరియాస్ అన్నీ వేడి గుణం కలిగి ఉంటాయి.
ఓకే.
వాస్తవానికి కోళ్ల పెంట అయితే మూడు నెలలు కుళ్ళబెడితే ఐదో నెల మనం భూమికి ఇవ్వచ్చు. అదే గొర్రెల పెంట అయితే ఒక సంవత్సరం కుళ్ళబెట్టిన తర్వాత భూమికి ఇవ్వచ్చు. అదే మన పశువుల పెంట అయితే కనీసం మన ఇంటి దగ్గర రెండు సంవత్సరాలు కుళ్ళిన తర్వాతనే భూమికి ఇవ్వాలి.
ఓకే.
మరి ఇప్పుడు అది నూటికి డెబ్బై ఐదు మంది చేయడం లేదు.
అవును.
చేయడం ఒక వల్లనే ఈ వేరుకుళ్ళు, ఎండు తెగులు అనేది విపరీతంగా చెట్టుకు వస్తుంది.
ఓకే.
మీరు ఏడు వందల చెట్లలో మా తోటలో ఎక్కడైనా ఎండుకొమ్మ చూపించండి, నేను మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఒక పదివేల రూపాయలు రిటర్న్ అవార్డు ఇస్తా.
హ్మ్. ఓకే.
కాబట్టి దాంట్లో మీరు ఆ దిబ్బని అడిగినారు కదా, అందులో ఒక ముప్పై ట్రాక్టర్లు నాటు ఆవుల ఒక తాడపత్రిలో ఒక ఆశ్రమంలో తెచ్చిన పేడ, మేకల ఎరువు ఒక ఆరు ట్రాక్టర్లు తెచ్చిన, ఒక నలభై ట్రాక్టర్లు మన్ను తెచ్చిన.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇదంతా కూడా layer one by one one by one one by one ఇలా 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 పేర్చి మదిర కట్టినాము. మదిర కట్టిన తర్వాత ఒకటిన్నర సంవత్సరానికి తోలుతున్నాం. తోలడం వలన మీకు అక్కడ ఎక్కడన్నా ఎరువు పార్టికల్స్, ఎరువు ఏమైనా కనపడుతుందా అంటే కనపడడం లేదు.
హ్మ్.
మీరు మన్ను పట్టుకొని చూసినా కూడా కేజీ బరువు ఉండే మన్ను ఏడు వందల గ్రాముల కంటే లైట్ అయిపోయి పొడి అయిపోయింది అనమాట. మన కాఫీ పౌడర్ లాగా ఉంది, మీరు చూశారు.
హ్మ్. అవునవును. చూసాం సార్.
అది నేరుగా చెట్టుకు మనం ఇచ్చిన వెంటనే తీసుకుంటుంది.
హ్మ్.
అందువలన చెట్టు బాగా కినోపి ఎక్కడుందో అక్కడ వేరు వ్యవస్థ పెరిగి మనకు రోగాలు రావడానికి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను ఏదైనా కూడా చేసేది పెద్దలు ఆచరించిండేది, పెద్దల మాటే వింటానమ్మా.
అలాగే.
రైతు అనేవాడు దేశానికి అన్నం పెట్టేవాడు కాబట్టి రైతుకి ఎంత నష్టం వచ్చినా చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం, చేస్తాం.
చేస్తారు. మంచి మాట సార్. అలాగే సార్, అన్ని వివరాలు అలాగే మంచి మంచి సలహాలన్నీ కూడా అందించారు. యువ రైతులకు కావచ్చు, అలాగే మనకి తోటి రైతులు కావచ్చు, ఎన్నో నేచురల్ ఫార్మింగ్‌లో ఉన్నటువంటి అన్నిటి గురించి చక్కగా మీరు అవలంబించేటువంటి పద్ధతుల గురించి అన్నిటి గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు సార్.
నమస్కారం తల్లి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ రోజైతే కనుక ఒక మంచి ఆదర్శవంతమైన రైతు మాటల్లో చెప్పినటువంటి చీని అంటే బత్తాయి సాగు గురించి, అలాగే మనకి వారు అవలంబించేటువంటి న్యాచురల్ ఫార్మింగ్ అంటే మనకి ఫెర్టిలైజర్స్ కావచ్చు, అంటే న్యాచురల్ ఫెర్టిలైజర్స్ కావచ్చు, అవన్నీ కూడా మనము క్లుప్తంగా మనకి ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. చక్కగా అన్నీ కూడా వివరంగా తెలుసుకొని, అలాగే మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి రైతుల సలహాలు కూడా తీసుకొని చక్కగా అవలంబించాల్సిన పద్ధతులన్నీ కూడా తెలుసుకోవాల్సిందిగా సూచిస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ రైతు వచ్చేసి మనకి ఓన్లీ న్యాచురల్ ఫార్మింగ్ మీద ఈ పంట అనేది పద్ధతిని అవలంబిస్తున్నారనమాట. సో ఈ పంటకి వయసు వచ్చేసి నాలుగు సంవత్సరాలు. ఇంకా మనకి నాలుగు సంవత్సరాల లోపు గనక మీకు అంతర పంటలు వేసుకోవాలంటే ఫస్ట్ ఒకటి సంవత్సరం, రెండో సంవత్సరం అయితే కనుక మంచిదని చెప్తున్నారు. ఆ తర్వాత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చక్కగా ఆ ఎంజైమ్స్ అవన్నీ కూడా వీటికే వదిలేస్తే మనకి మంచి తర్వాత ఈల్డింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మనకి రొద్దం విజయ్ భాస్కర్ రెడ్డి గారు మనకి చెప్పినటువంటి పద్ధతులన్నీ కూడాను మనకి సూచిస్తున్నారు ఈ వీడియోలో అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి పంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. అంతవరకు ధన్యవాదాలు.